జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు సిద్దిపేట జిల్లాలో బీసీ ఉద్యమాన్ని గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఉద్యమం నిర్మాణం చేయడానికి, జిల్లాలో బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సిద్దిపేట జిల్లా బీసీ సంక్షేమ సంఘం నూతన కమిటీని ఈరోజు నియమించడం జరిగింది. డిస్టిక్ ప్రెసిడెంట్గా, నూతన అధ్యక్షుడిగా యువ నాయకుడు నవీన్ గౌడ్ గారు, కనకాలి కనకటి నవీన్ గౌడ్ గారు డిస్టిక్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా తోగుట్ల అనిల్ కుమార్ గారు జన్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా తీగల స్వామి డిస్టిక్ జనరల్ సెక్రటరీగా, అదేవిధంగా అనుగుల సాయి కిరణ్ అడిషనల్ జనరల్ జనరల్ సెక్రటరీగా ఇది అడాకు బాడీని ఈరోజు నియమించడం జరిగింది. వీరు జిల్లా మొత్తం తిరిగి సిద్దిపేటలో ఉన్నటువంటి అన్ని నియోజ- నియోజకవర్గాలు పర్యటించి నియోజకవర్గ కమిటీలు, అదేవిధంగా మిగతా డిస్టిక్ సెక్రటరీ, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ, అదేవిధంగా ఇంకా వి- వైస్ ప్రెసిడెంట్, డిస్టిక్ ఎగ్జిక్యూటివ్ బాడీని వీళ్ళను నియమించడానికి వీళ్ళకు సంపూర్ణ అధికారాలు కూడా మేము అప్పగించడం జరుగుతుంది. జిల్లాలో త్వరలోనే సిద్దిపేట జిల్లాలో మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో పూర్తిగా నిర్మాణం చేసిన తర్వాత జిల్లాలో ఒక పెద్ద బీసీ సభను కూడా ఏర్పాటు చేస్తాం. ఆ సభకు జిల్లాలో ఉన్నటువంటి సిద్దిపేట గడ్డ, ఇది బీసీలకు అడ్డ. సిద్దిపేట జిల్లాలో దాదాపు అరవై శాతం బీసీ జనాభా ఉంది. కాబట్టి సిద్దిపేటలో బీసీ జెండాను ఎగిరేయడానికి, అదేవిధంగా బీసీల ఆత్మగౌరవాన్ని చాటడానికి త్వరలోనే నవీన్ గౌడ్ గారి నాయకత్వంలో ఇలా పెద్ద ఎత్తున ఒక కార్యాచరణ తీసుకుని ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నూతన బాడీకి మళ్ళా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీళ్లకు బీసీ సంక్షేమ సంఘానికి అనుబంధంగా ఇలా యువజన బాడీని కూడా వేయడం జరిగింది. యువజన బాడీకి నూతన అధ్యక్షుడిగా మార్కా భార్గవుడు గా- గౌడ్ గారిని, ప్రధాన కార్యదర్శి వైస్ ప్రెసిడెంట్గా వల్లపు ఆ, పవన్ కుమార్ గారిని, అదేవిధంగా సెక్రటరీగా నరేందర్ గౌడ్ గారిని, జాయింట్ సెక్రటరీగా తాళ్లపల్లి సురేష్ గౌడ్ గారిని నియమించడం జరిగింది. మిగతా విద్యార్థి విభాగం, మహిళా విభాగం, అదేవిధంగా మిగతా అనుబంధ సంఘాలు కూడా నిర్మాణం చేయాలని చెప్పి ఆ నిర్మాణం చేసేటువంటి బాధ్యత, పూర్తి బాధ్యత బీసీ సంక్షేమ సంఘానికి అప్పగిస్తున్నా. ఈ- ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేది యువతరమే. ఈరోజు ఈ సిద్దిపేట యొక్క నిర్మాణ బాధ్యతలు కూడా యువతరానికి అప్పచెప్పడం జరిగింది. యువత తలుసుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది. కాబట్టి సిద్దిపేట జిల్లాలో బీసీ ఉద్యమాన్ని.